హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి కొబ్బరి పచ్చడి. ఇది చాలా సింపుల్గా అలాగే చాలా టేస్టీగా పదే పది నిమిషాల్లో ఈ పచ్చడి చేసుకోవచ్చు. ఇది రైస్లోకే కాదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మర్చిపోకండి ప్లీజ్. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కొబ్బరి చిప్పను తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసిన కొబ్బరి ముక్కలు అలాగే పచ్చిమిర్చి వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఐదారు వెల్లుల్లిపాయలు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. దీనికోసం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని అందులో త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది పచ్చడికి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చి అలాగే పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని అవి వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కొబ్బరి పచ్చడి ఇందులో వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అలాగే చాలా సింపుల్గా చేసుకునే కొబ్బరి పచ్చడి రెడీ. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అందులోని ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందరిళ్ళలో కొబ్బరి అనేది ఉంటుంది కదా, ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.